Telugu Desam party ఉద్యమానికి భయపడి కొబ్బరికాయలు కొట్టడమేనా, రోడ్డు నిర్మాణం చేపట్టేదుందా అంటూ ప్రశ్నించిన తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభారాజా ఇటీవల kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం నుండి రవణయ్యపేట వరకు నిర్వహించిన పాదయాత్ర, రోడ్డు బైఠాయింపు, గోడ కట్టడం వంటి నిరసన కార్యక్రమాలు చేపట్టి పెద్దమల్లాపురం గ్రామంలో ఆది, సోమ, మంగళ 3 రోజుల పాటు పాదయాత్ర చేసేందుకు సన్నద్ధమవుతుండగా నియోజకవర్గ వైసీపీ నాయకులు హుటాహుటిన కొబ్బరికాయలు కొట్టి రోడ్డు పనులు ప్రారంభిస్తున్నట్లు ప్రకటించుకోవడం గతంలో కొట్టిన కొబ్బరికాయలను గుర్తు చేస్తున్నాయని ఆమె అన్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావు, ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే పర్వతశ్రీ పూర్ణచంద్రప్రసాద్, ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ ఈ రోడ్డుకు కొట్టిన కొబ్బరికాయలు, చేసిన హడావిడి, వేసిన రోడ్లు ఎన్నున్నాయని ఆమె ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
నమస్కారం. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకి నా హృదయపూర్వక నమస్కారాలు. kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో రహదారులు గురించి, రోడ్లు నిర్మాణం గురించి, ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మొన్న గత ఆదివారం ఏలేశ్వరం మండలం జడ్డంగి అన్నవరం నుంచి అక్కడ ప్రజల ఇబ్బందుల గురించి ఆ రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టాలని టీడీపీ శ్రేణులు జన సైనికులతో కలిసి పాదయాత్ర చేపట్టడం జరిగింది. రోడ్డుకి అడ్డంగా గోడ నిర్మించి అక్కడ ప్రజల ఇబ్బందుల్ని ప్రభుత్వానికి తెలియజేశాం. వారు కూడా దానికి వెంటనే స్పందించారు. అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని మండలాల్లోనూ ముఖ్యంగా శంఖవరం నుంచి పెదమల్లాపురం రోడ్డు చాలా పూర్తిగా ధ్వంసమైపోయి ఉండడం వల్ల అక్కడ ప్రజలు గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు గురి అవుతున్నారు. దాని గురించి కూడా ఆ రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టాలి అని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఆదివారం, సోమవారం, మంగళవారం 3 రోజులు అక్కడ మేము పాదయాత్ర చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దాంతో ఈరోజు అక్కడ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి నాయకులు కొబ్బరికాయ కొట్టడానికి ఈరోజు దాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలని అనుకున్నారని తెలిసింది. నిజంగా గత 3 సార్లు ఇప్పటికే నాయకులు కొబ్బరికాయలు ఎన్నోసార్లు కొట్టి అక్కడ ప్రజల్ని రోడ్లు నిర్మిస్తామని మోసం చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒకసారి సుబ్బారావు గారు ఒకసారి కొట్టారు. అదేవిధంగా ఎంపీ వంగా గీత గారు, ఎమ్మెల్యే ప్రసాద్ గారు కూడా కొబ్బరికాయలు కొట్టారు. నాయకులు ఇలా కొబ్బరికాయలు కొట్టి జనాల్ని మోసం చేస్తూ ప్రజల్ని చేశారే తప్ప ఇప్పటి వరకు ఎక్కడా రోడ్డు నిర్మాణం అన్నది చేపట్టడం జరగలేదు. ఈసారి అయినా నిజంగా మోసం లేకుండా నిజంగా రోడ్డు నిర్మాణం చేపడితే మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తున్నాం. అది కాకుండా గతంలో లాగే మళ్ళీ దాన్ని అలాగే కొబ్బరికాయలు కొట్టడం వరకే ఉంచితే మాత్రం ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ మేము ఈ పాదయాత్ర చేసి ఈ రోడ్డు నిర్మాణం వెంటనే చేపట్టాలని పాదయాత్ర చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇప్పటికైనా నాయకులు అక్కడ ప్రజల ఇబ్బందులను తెలుసుకుని దీన్ని రోడ్డు నిర్మాణం చేపడితే మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తూ వారిని అభినందిస్తాం. లేదు అంటే మాత్రం మరో 15 రోజుల్లో మేము ఈ పోరాటం చేయాలని అనుకుంటున్నాం, పాదయాత్ర చేయాలని. దాన్ని తెలియజేయడానికి ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.